ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 10వ వచనంలో 2వ లైన్ని మనం చదువుకుందాం. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. ఈరోజు వాగ్దానము నీ జీవితములో దైవ చిత్తము జరుగును. ఆ రోజు యేసు ప్రభువారే కొండ మీద ప్రసంగంలో పరలోక ప్రార్థన నేర్పుతూ శిష్యులకి అందులో ఒకటి ఈ మాటను చెప్తున్నారు. ఆ రోజు యేసు ప్రభు శిష్యులకి కొండ మీద ఉన్న వాళ్ళకే కాదు కానీ ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎంతమంది నమ్మి విశ్వాసముంచి వారి జీవితంలో ఇది చూస్తున్నారో వింటున్నారో, దేవుడు మీ జీవితంలో కూడా ఆ దైవ చిత్తము ఈ వాగ్దానం ద్వారా నెరవేర్చునుగాక. ప్రభునందు ప్రియులారా, మనం చూసినట్లయితే ఈరోజు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు దైవ చిత్తాలు మన జీవితంలో జరగాలని ప్రార్థన చేస్తూ ఉంటాం. కొన్ని ప్రార్థనలు మనం చేసి మన కోరికల్ని, మన జీవితంలో జరగాల్సిన కార్యాల్ని ప్రభుకు చెప్పాలి. చెప్పి ఆ తర్వాత చెప్పిన తర్వాత దేవునికే వాటిని ఒప్పచెప్పాలి. చివరిలో మనం అనాల్సిన మాట ఏంటంటే, నువ్వు సమస్యల కొరకు ప్రార్థన చేసినా, కష్టాలు ఇబ్బందులు, లేకపోతే నీ జీవితంలో ఏదైనా సరే ఒక కొత్త వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నావు, ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టాలనుకుంటున్నావు, పై చదువులకి ఏ గ్రూపు లేకపోతే ఏ స్టడీ చదివితే ఎక్కడ చదివితే బాగుంటుంది, భారతదేశంలో చదివితే బాగుంటుందా, ఇతర దేశాల్లో చదివితే బాగుంటుందా అనేది ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర మనం ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన రిక్వెస్ట్ని ప్రభు దగ్గర మనం చెప్పినాక చివరిలో తండ్రి నీ చిత్తమే జరుగునుగాక అనాలి. కొంతమంది ఉంటారు, ఎలా ఉంటారంటే దేవుని దగ్గర ప్రార్థన చేసి అదే జరగాలి, ఇదే జరగాలి, ఇలాగే జరగాలి అని కొంతమంది అంటారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబుల్ ఈ విధంగా సెలవిస్తూ ఉంది. యేసు ప్రభు అంటున్నాడు, పరలోకములో తండ్రి చిత్తము ఎలా జరుగుతుందో భూమి మీద కూడా అదే చిత్తం జరగాలని చెప్తున్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు కూడా ఇదే ప్రార్థన చేశాడు. ఇదే ప్రార్థన శిష్యులకి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనకు కూడా నేర్పిస్తున్నాడు.
పరలోకంలోనంట దేవదూతలు ఉన్నారు, కెరూబులున్నారు, సెరాపులున్నారు, 24 పెద్దలున్నారు, 4 జీవులున్నాయి. దూత గణము దేవుని మాటకి, దేవుని ఆజ్ఞకి పరిపూర్ణంగా వాళ్ళు లోబడుతున్నారంటండి. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డ, పరలోకములో ఆయన చిత్తం నెరవేరబడుతుంది కదా, భూమి అందంతటి కూడా దేవా నా జీవితంలో కొన్నిసార్లు సొంత జ్ఞానంగా, సొంత తెలివిగా, సొంత చిత్తముగా, సొంత ఆలోచనగా మనం అనుకొని దేవుడి దగ్గర అంటాం, ఇలా చేస్తే బాగుండేది కదా అనుకుంటాం. కానీ ఒక విషయం చెప్పనివ్వండి, ఒక ప్రాంతంలో ఒక ఉద్యోగి ఉన్నాడు. అతడు ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్ముకున్నవాడు, ప్రతిరోజు బైబిల్ చదివేవాడు, ప్రార్థన చేసేవాడు. ఒకరోజు ఏం జరిగిందంటే, ఆయన లంచం తీసుకునేవాడు కాదు, న్యాయంగా ప్రవర్తించేవాడు, దేవుని వాక్యానుసారంగా జీవించేవాడు. ఇలాగా ఒక వ్యక్తి ఆ ఆఫీసులో ఉంటే ఉన్న వాళ్ళందరికీ తలపోటుగానే ఉంటుంది. అయితే ఆ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ అసూయపడి ఈర్షపడి ఏం చేశారంటే, పై అధికారికి అందరూ ఏకగ్రీవంగా లెటర్లు రాశారు, కంప్లైంట్లు చేశారు. ఈయన మట్టికి, ప్రభా నీ వాక్యం ఇలా ఉంది కదా అని చెప్పి ప్రార్థన చేశాడు. కొన్నిసార్లు ఎన్నో అడ్డంకులు, ఆఖరికి ఎలా అయిందంటే ఉద్యోగం కూడా పోయే పరిస్థితికి వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో, సిచ్యువేషన్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చేసిన పని ఏంటి తెలుసండి? ఒక్కటే పని చేశాడు, ప్రార్థన చేసి చివర్లో అన్నాడు, ప్రభా ఇక ఆఖరికి ఉద్యోగం కూడా పోయింది అనుకున్నప్పుడు, ఇక ఎందుకు ఉద్యోగం పోయింది, న్యాయంగా ఇంకెందుకు నడుచుకోవాలి, యథార్థంగా ఎందుకు ఉండాలి అని తన యథార్థతను వదిలిపెట్టలేదు. కానీ ఒక మాట అన్నాడు, ప్రభువా నీ చిత్తము నా జీవితంలో జరుగునుగాక అన్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకి కొన్ని దినాల్లో ఒక లెటర్ వచ్చింది. ఆ లెటరు వేరే దేశం నుంచి ఆయనకి శ్రేష్టమైన జాబుని ఇవ్వటానికి ముందుకొచ్చారండి. ఆమేన్. నిజంగా ఆయనకి అందులో చాలా తక్కువ జీతమే, కానీ కొన్ని లక్షలు కలిగిన జీతం కలిగిన జాబుని ప్రభు ప్రొవైడ్ చేశాడు. అవును కదా, మన జ్ఞానంతో తెలివితో సొంతగా చేస్తే కొద్దిగా చేసుకోగలం. అదే దైవ చిత్తానికి అప్పచెప్తే నీ జీవితంలో యెషయా 55:8-9 వచనాలు రాయబడుతుంది, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతమైందో, ఎంత ఎత్తైందో, మన పట్ల దేవుని తలాంపుల ఉద్దేశాలు కూడా అంత గొప్పవి అని వాక్యం చెప్తుందండి. దేవుడు ఈరోజు వాగ్దానంగా మాట్లాడుతున్నాడు. నీ పిల్లల విషయంలో, నీ ఆరోగ్య విషయంలో, నీ యొక్క చదువుల విషయంలో, నీ ఉద్యోగ విషయంలో నువ్వు చేస్తున్న ఏవైనా సరే దేవుడు ఒక ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే ప్రభువా ఈ వాగ్దానాన్ని విని రిసీవ్ చేసుకొని క్లెయిమ్ చేసుకున్నారో తండ్రి, ఇక నుంచి వారి జీవితంలో ఈరోజు ఒక ప్రత్యేకంగా నీ దైవ చిత్తం వారి జీవితంలో జరుగునుగాక. ఒకవేళ ఏ సీటు కన్ఫామ్ కావాలో అది స్థానం కన్ఫామ్ అవునుగాక. అలాగనే ఏ యొక్క అద్భుతం జరగాలో ఆ అద్భుతం జరుగునుగాక. ఏ స్వస్థత పొందాలో స్వస్థత పొందుకొనుగాక. పై చదువులకు వెళ్ళాలో పై చదువులు పొందుకొందురుగాక. జాబ్స్ ఏసునామములో ఈరోజు క్లెయిమ్ అవునుగాక. ఎవ్రీథింగ్ బ్లెస్ అవునుగాక ఏసు నామములో. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారు, దయ అనే కిరీటానికి వాళ్ళకి దయచేయండి. ఈరోజు వివాహ దినాన్ని జరుపుకున్న దంపతుల్ని మీరు ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలన్నీ మీరు సఫలం చేసినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ ఏసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.